నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో ఉత్తర గోగ్రహణంలో కౌరవసేన విరాట్ రాజు యొక్క గోవులను అపహరించుకుని పోతున్నప్పుడు బృహన్నల సారథ్యంలో ఉత్తర కుమారుడు వారిని ఎదుర్కోవటానికి వచ్చి ఆ అంత మహా కౌరవ సైన్యాన్ని చూసి దడుసుకొని భయపడిపోయి రథం దిగి విరాట్ నగరం వైపు పారిపోతాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. ఉత్తర కుమారుడు అలా రథం దిగి పారిపోతుంటే అర్జునుడు ఉత్తర కుమారుని చూసి ఏవగించుకుంటూ పగ్గాలు అదిమి పట్టి రథం దిగి ఉత్తర కుమారుడి వెంట పరుగుతీస్తాడు. అప్పుడు బృహన్నల ఎలా ఉన్నాడంటే ఏనుగులు పరిగెత్తుతున్నట్లుంది. ఆ సమయంలో బృహన్నల జుట్టుముడంతా విడిపోయి ఆ భుజాల మీద పడుతుంది. కట్టుకున్న ఎర్రటి పట్టుచీర ధోతి అంచులు రెపరెపలాడుతూ అటు ఇటు కదులుతాయి. కౌరవ సేనలో తెలియని వాళ్ళు కొందరు బృహన్నల రూపురేఖలను చూసి పగలబడి నవ్వుతూ ఆశ్చర్యంతో అతన్నే చూస్తుండిపోయారు. కానీ తెలివిగల వాళ్ళంటే విజ్ఞులు కొంతమంది ఆయన రూపంలో ఉన్న అందాన్ని, ఆజానుబాహుల లక్షణాన్ని, వీరుల మనస్సులను తెలుసుకునే సామర్థ్యాన్ని, నడకలో ఉన్న గాంభీర్యాన్ని చూసి అనుమానంగా తమలో తాము ఇలా అనుకుంటున్నారు. వారిలో ఇంతకు ముందే అర్జునుడిని చూసిన వాళ్లకు ఇతడు అర్జునుడే అని సందేహం వచ్చినట్లుంది. అతనిలో ఆడదాని వైఖరి కనిపిస్తోంది కానీ ముఖంలో పౌరుషం ఉట్టిపడుతోంది. తీవ్రత, శౌర్యము, కోమలత్వము వికారమైన ఆకారం వల్ల బయటికి తెలియక నివురు గప్పిన నిప్పులాగా కనపడుతున్నాడు. ఆ చేతుల తీరు అంటే ఆజానుబాహుడు కదా, అతని నడక చూస్తుంటే ఇతడు అర్జునుడే అని అనిపిస్తోంది. సందేహం లేదు, ఆ వీరుడు దేవేంద్ర నందనుడే. పేడి రూపంలో విరాట రాజ్యంలో సంచరిస్తున్నాడు కాబోలు. లేకపోతే ఈ కౌరవ సైన్యంతో పోరాడటానికి వేరే వాడెవడైనా ఇలా ఒంటరిగా కయ్యానికి కాలు దువ్వగలడా? ఆలోచిస్తుంటే విరాట్ రాజు దక్షిణం వైపు సుశర్మను ఎదిరించాలని రాజ్యంలో ఉన్న వీరులతోనూ తమ్ముళ్లతోనూ వెళ్ళినట్టున్నాడు. ఇంకెవరూ లేకపోతే ఉత్తర కుమారుడే బయలుదేరి ఈ పేడి రూపంలో ఉన్న రథసారథిని తీసుకుని వచ్చాడనిపిస్తోంది. కౌరవ సైన్యం ఆవుల మందలను అపహరించుకుని పోతుందని విని ఈ పసివాడు ఉత్తర కుమారుడు ముందు వెనుకలు ఆలోచించకుండా కేవలం గర్వాతిశయంతో యుద్ధానికి వచ్చాడు. గాని కౌరవ సైన్య విజృంభణను చూసి చెదిరి బెదిరి పరుగు తీస్తున్నాడు కాబోలు. పేడి రూపంలో ఉన్న అర్జుని పరాక్రమ ప్రభావం ఏమిటో ఈ కుమారుడికి తెలిసి ఉండదు కాబోలు. లేకపోయినడలా అంతగా భయపడటానికి గల కారణమేమిటి? అలా పై విధంగా అనుకుంటూ ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. అప్పటికి ఉత్తర కుమారుడు సుమారు 100 అడుగుల దూరం పరిగెత్తాడు. ఆ లోపల బృహన్నల ఉత్తర కుమారుని వెంబడించి ఒక్కసారి అతన్ని పట్టుకుంటాడు. ఈ హఠాత్ సంఘటనకి ఉత్తర కుమారుడికి ఒళ్ళంతా చల్లబడి చెమటలు పడతాయి. ముఖమంతా వెలవెలబోతుంది. శరీరమంతా భయంతో గజగజ వణికిపోతోంది. గుండె దడదడ కొట్టుకుంటోంది. గొంతెండిపోయింది. విలవలా ఏడుస్తూ బృహన్నల్ని చూసి, బృహన్నలా, నా దోవన నన్ను పోనిస్తే నేను నగరానికి వెళ్ళిన తర్వాత నీకు 100 బంగారు నాణేలు, మంచివి 8 వైఢూర్యాలు, ఉత్తమ అశ్వాలు పోంచిన రథం, 10 ఏనుగులు, ఒక గ్రామం సగర్వంగా సమర్పించుకుంటాను. నా మీద ప్రేమతో దిగులతో మా అమ్మ నా కోసం ఎదురు చూస్తోంది. నేను వెళ్ళి ఆమె మనసును సంతోష పెడతాను. అయ్యో నన్ను పోనీవాని దీనంగా వేడుకుంటాడు. అయినా అర్జునుడు అతని మొర ఆలకించక ఉత్తర కుమారుని బలవంతంగా రథం దగ్గరికి తీసుకొచ్చి ఉత్తర కుమారుడితో, నాయనా ఉత్తర కుమారా, నీవు భయపడవలదు. నీవు కురు వీరులతో యుద్ధం చేయడం చేతకాకపోతే వద్దులే, ఊరుకో, దానికేం గాని నా రథానికి సారథిగా ఉండు. అగ్గి పిడుగు వలె కౌరవ వీరులను పిండి పిండి చేసి వారి సైన్యాన్ని తరిమి కొట్టి దుర్యోధనుడి ధైర్యాన్ని నాశనం చేసి గోవులను మళ్ళిస్తాను అంటూ ఉత్తర కుమారుడికి ఇష్టం లేకపోయినా అతన్ని ఎత్తి ఆ రథంలో కూర్చోబెట్టి తను కూడా రథం ఎక్కి కొంత దూరంలో శ్మశానం దగ్గర కనపడుతున్న శమీ వృక్షం దగ్గరికి రథాన్ని పోనివ్వమని ఆజ్ఞాపిస్తాడు. పేడి రూపంలో ఉన్న ఆజానుభావుల్లాగా ఉన్న అతన్ని చూసి కౌరవ సైన్యం అందరూ ఆశ్చర్యంతో అలాగే నిలబడిపోతారు. ఆ వీర భటులను చూసి అపశకునాలు కలుగుతున్నాయని గ్రహించి కౌరవ వీరులను ఉద్దేశించి ద్రోణాచార్యుడు ఇలా అంటాడు. ఆకాశంలో సూర్యుడు సహజంగా ప్రకాశించకుండా వెలవెలబోయిన కాంతితో ఉన్నాడు. నక్కలు దీనంగా కూస్తున్నాయి. చిత్ర విచిత్ర రంగులలో మేఘాలు ఘోషిస్తున్నాయి. వాద్యాలు వాయించకుండానే వాటికవే వికారంగా అపస్వరంతో మ్రోగుతున్నాయి. బలమైన ఏనుగులు నీరసంగా ముందుకు తరలిపోతున్నాయి. ఉత్తమ అశ్వాల ముఖం నుంచి కన్నీరు కారుతోంది. రథ పతాకాలు అకారణంగా వాలిపోతున్నాయి. ఆయుధాల నుండి ఊరికనే మంటలు వస్తున్నాయి. ధైర్యం తగలబడ్డట్టు నశించింది. దిక్కులలో పొగ కమ్ముకున్నది. ఇంకా మనకు యుద్ధం తప్పదు. కనుక మీరొక్కొక్కరు తగిన రీతిలో సైనిక వ్యూహాలు చేయండి. మీ మీ వాహనాలను ఆయుధాలను సంసిద్ధంగా ఉంచండి. మిక్కిలి జాగ్రత్తతో నలువైపులా నిరీక్షించండి. చేతనంత వరకు భయం లేకుండా ఆవుల మందలను కాపాడుకోండి అని హెచ్చరిస్తాడు. బృహన్న ఎప్పుడైతే ఉత్తర కుమారుడి వెంట పరిగెత్తున్నాడో అప్పుడే ద్రోణాచార్యుడికి తెలిసిపోయింది ఇతను అర్జునుడని. కానీ ఇప్పుడు అతడు మనతో యుద్ధానికి దిగితే అతని అజ్ఞాతవాసం భంగం కలుగుతుందని ఎంతో ఆందోళన పడిపోతున్నాడు. ద్రోణాచార్యుడికి తన ప్రియశిష్యుడైన అర్జునుడి మీద వాత్సల్యం కనబడిపోతుంది. ఇది కొత్త విషయం కాదు. అంతకంటే లోతైన విషయం ఏమిటంటే భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు ధర్మనిష్ఠులు.
పాండవులు ధర్మ నిరతులు. గురువైన ద్రోణాచార్యుడికి, తాతగారైన భీష్మాచార్యుడికి ధర్మంపై పక్షపాతం అదే పాండవుల మీద ఉన్నది. ద్రోణాచార్యుడికి అర్జునుడు చూస్తే వాత్సల్యంతో పాటు భయమేస్తోంది. ధర్మాత్ములైన పాండవులు ఎక్కడ అర్జునుడు చేసే ఈ తొందరపాటు వలన అజ్ఞాతవాస ప్రతిష్టకు భంగం కలుగుతుందేమోనని, మళ్ళీ తిరిగి 12 సంవత్సరాలు అరణ్యవాసం చేయాల్సి వస్తుందేమోనని ఎంతో బాధపడుతుంటాడు. ఆ భయంతో ద్రోణాచార్యుడు తగ్గు స్వరంతో భీష్మునితో, వీడెవడో ముందు వెనుకలు ఆలోచించకుండా కురు వీరుల సమక్షంలో సాక్షాత్కరిస్తున్నాడు. చెట్టు పేరుతో ఇక్కడికి వస్తున్నాడు, అంటే చెట్టంత అర్జునుడు వస్తున్నాడని. ఇదెంతో నాకు ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇతని ధోరణి కేవలం అహంకార వేషం కాక మరేమున్నది? భూమి మీదకి అవతరించిన దేవేంద్రుని వలె ఉన్నాడే, అసలు ఇతని మనసులో ఏముందో తెలియటం లేదు అని అంటాడు. దేవేంద్రుడు లాగా ఉన్నాడే అన్నాడు కదా, అంటే భీష్ముడికి ఇతడు అర్జునుడే అని హింట్ ఇచ్చాడు. భీష్ముడికి ద్రోణాచార్యుడు చెప్పిన దాంట్లో ఉన్న రహస్యం అర్థమైంది. ఇంతమంది కౌరవ వీరులలో బృహన్నలను చూసి అర్జునుడని గుర్తుపట్టింది ఇద్దరే, ద్రోణాచార్యుడు, భీష్మాచార్యుడు. ఒకరు అర్జునుని గురుతుల్యుడు, ఇంకొకడు అర్జునుని పితామహుడు. ద్రోణాచార్యుడి మనసులో ఉన్న అనుమానం పోగొట్టాలని భీష్ముడు దుర్యోధనుని వంక చూస్తూ ద్రోణాచార్యునితో చెప్పినట్లుగా నిగూఢంగా ఇలా అంటాడు. ఇక్కడ చూడండి, ద్రోణాచార్యుడు తన సందేహాన్ని వెలిబుచ్చింది భీష్ముడితో, కానీ భీష్ముడు చెప్తోంది దుర్యోధనుడికి. అదే ఇందులోని విశేషం. దీంట్లో భీష్ముడి సమయస్ఫూర్తి, విఘ్నత బాగా తెలుస్తాయి. ద్రోణుడు భీష్మునితో అర్జునుడిని చెట్టు పేర రిఫర్ చేసినప్పుడు అక్కడ దుర్యోధనుడు ఉన్నాడు. రాజు పక్కనుండగా ద్రోణాచార్యుడికి ధైర్యంగా చెప్పడం బాగుండదు. అందువలన భీష్ముడు దుర్యోధనుడిని అడ్డు పెట్టుకొని ద్రోణాచార్యుడికి సమాధానం ఇస్తున్నాడు. అది అటు రాజుకు ఇటు గురువుకు ఇద్దరికి అర్థమయ్యేటట్లుగా చెప్తాడు. దుర్యోధనుడికి కావలసిన విషయం, గురువు సందేహాన్ని తీర్చే విషయం రెండు భీష్ముని సమాధానంలో ఉన్నాయి. అదే భీష్ముడి సామర్థ్యం. సమర్థులైన, అనుభవజ్ఞులైన, ఎంతో లోతైన ఇద్దరు పెద్దల మధ్య ఎందరున్నా వారికి తెలియని అంతరార్థం అందవలసిన వాళ్లకు అందుతుంది. ఇది తిక్కన సంభాషణ చాతుర్యం. తెలుగు మాటలకు ఎంత నిగూఢత పదును ఉన్నాయో అది అంతా తిక్కన సోమయాజి సంభాషణలో ఉన్నది. ఇది అందరి కవులకు అందదు. భీష్ముడు ఇలా అంటాడు, శత్రువులకు అనుకూలమైన చోటును దాటాం. అంటే శత్రువులైన కౌరవులకు అనుకూలంగా ఉన్న అజ్ఞాతవాస సమయం గడిచిపోయిందని, ఇంకా మన బాహుబలాన్ని చూపవలసిన సమయం వచ్చింది. శత్రువులకు ఇక మనం భయపడవలసిన పని లేదు.
అంటే అఖండమైన తన బాహుబలాన్ని ప్రదర్శించటానికి అర్జునునికి ఇదే సమయం. అతడు అజ్ఞాతవాస సంబంధమైన విషయానికి శత్రువులకు భయపడవలసిన అవసరం లేదు. ద్రోణాచార్యుడు భీష్ముడి మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించి అర్జునుడికి అజ్ఞాతవాసం భంగం కాలేదని మనసులో ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతాడు. తన ప్రియ శిష్యుడి మీద ఉన్న మిక్కిలి వాత్సల్యం పొంగి పొరలిపోతుంది. దాన్ని బయటికి కనపడనీయకుండా నిగ్రహించుకోలేక సింగంబు ఆకటితో గుహాంతరమును చేట్పుటమయ్యుండి మాతంగ స్ఫూర్జిత యూధ దర్శన సముద్య క్రోధమై వచ్చు రీతిన్ కాంతారవాస ఖిన్నమతిన్ అస్మత్సేనపై వీడే వచ్చన్ కుంతీ సుత మధ్యముండు సమరస్తేమాభిరామకృతిన్. దీని అర్థం సింహం ఆకలితో గుహలో చాలా కాలం నివసించి ఉన్నట్టుండి బయటకు వస్తూ ఏనుగుల గుంపును చూస్తే మితిమీరిన కోపంతో ఎట్లా వాటి మీద దూకుతుందో అలాగే అర్జునుడు అరణ్యవాసంలో ఎంతో బాధపడి మన సేన మీదకు యుద్ధంలో స్థిరమైన ఆకారం గలవాడిగా ఇక్కడకు వస్తున్నాడు అని అర్థం. ఇంకా ద్రోణాచార్యుడు కౌరవ వీరులతో ఇతడితో యుద్ధం చేయగల సమర్థులు మన సేనలో ఉన్నారా లేరా అని ఎంతో ఆందోళన పడుతున్నాను. అంటే అది అనుమానమే. ఏ విధంగా చూసినా అర్జునుడు ఆవుల మందలను తరలించుకుపోవటం సులువే. అతడు తన పరాక్రమ శక్తితో శివుణ్ణి కూడా ఎదిరించి పోరాడాడు. ఈ విషయం మీకు తెలుసు కదా అని అన్నప్పుడు ద్రోణాచార్యుడి మాటలకు కర్ణుడికి ఎంతో కోపం వచ్చి, ద్రోణాచార్య, నిన్నేవరేమనగలరు? ఇందువలన పాండవ పక్షపాతంతో నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఇది నీకు తగదు. ఈ కౌరవ సేనకంతటికి యోధాగ్రేసుడివి నీ ఒక్కడివేనా? బలము గర్వము కృంగిపోయేటట్లు శత్రువుల పరాక్రమాన్ని చూసి భయపడుతున్నట్లున్నావు. అసలు అర్జునుడు నీవనుకున్నంత గొప్పవాడా? నిజంగా అర్జునుడే వచ్చి నా ఎదుట నిలిచి పోరాడితే నా పరాక్రమంతో నా బాణాలను అతనిపై గుప్పించి హృదయం చెదిరిపోయేటట్లు అతన్ని భయపెట్టి మన కురు వీరులందరికీ ఆనందం కలిగిస్తాను అని వీరావేశంతో పలికినప్పుడు దుర్యోధనుడు, కర్ణ, పొరపడుతున్నావు, నేను చెప్తాను విను. వచ్చేది అర్జునుడైతే అన్నదమ్ములతో పాటు మళ్ళీ 12 సంవత్సరాలు అరణ్యవాసానికి పోవాల్సిందే. మరి వచ్చేది అర్జునుడు కాకపోతే నా అమ్ముల పొదిలో ఉన్న తీవ్ర బాణాలతో అతన్ని ఒక్క క్షణంలో తుత్తునీయలు చేసి వధించి మన కౌరవసేన ఆశ్చర్యంతో సంతోషంతో వారి అభినందనలు అందుకోగలను. ఇక వాని ఆయుర్దాయం ముగిసినట్లే అని అన్నప్పుడు భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థాములు దుర్యోధనుడి గర్వాతిశయం చూసి లోపల లోపల సందేహించిన పై పైకి అవునని అంగీకరిస్తారు. ఇంతలో అక్కడ ఉత్తర కుమారుడు తన సారథ్యంలో బృహన్నల ఆజ్ఞ మేరకు శమీ వృక్షం దగ్గరికి తన రథాన్ని తీసుకొస్తాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.